ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గుంటకల్లో పెళ్ళి అని చెప్పినాను కదా, పెళ్లికి వచ్చినా అనమాట. మా మరిదిది గుంటకల్లులో అనమాట పెళ్లి. పెళ్లి అయిపోయింది, ఇక్కడికి వచ్చినాం అనమాట. పెళ్లి అటు సైడ్ అయింది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా పెదనాయన, మా అత్త వాళ్ళ అన్న, మా పెదనాయన డాడీ కంటే ఎక్కువ నాకు మా డాడీ, పెద్ద డాడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్ చేయొద్దండి. గుంటకల్లులో ఇల్లు పైకి ఉంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి గుంటకల్లు ఎక్కడుందో. ఇది అనమాట రోడ్డు. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. Bye bye.